గాలి ఉంది, తుఫాను రాబోతుంది, తుఫాన్ రాబోతుంది.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఓబీసీ ప్రధాన కార్యదర్శి.
ఆ తుఫాన్లో మనం కూడా సమిధలం కావాలి.
ఈరోజు నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీ ఆఫీస్లో ఓబీసీ సామాజిక సమ్మేళనాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
వాళ్ళందరినీ కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావడానికి మనం కూడా ముందుండి మన వారి ప్రయత్నం చేయాలని కోరుతూ నాకు ఈ చిన్ని అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ప్రధానంగా మనం చూస్తే మన భారతదేశం పుణ్యభూమి, మన భారతదేశం ధన్యభూమి. మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల వర అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదవాళ్ళు, వీళ్ళందరూ కూడా పైకి రావాలనే ఉద్దేశంతో మన దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు భరతమాత ముద్దుబిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారు రోజు విశేషంగా ఆలోచన చేస్తూ అనేకమైనటువంటి పథకాలను తీసుకొని రావడం జరిగింది.
నల్లగొండ పట్టణ అధ్యక్షులు నరేందర్, పబ్బు నరేందర్ కూడా పైకి రావాలని ఆహ్వానం, స్టేజ్ పైకి రావాలని. జిల్లా కార్యదర్శులు ఎవరైనా ఉన్నా కానీ జిల్లా కార్యదర్శి మహేష్, కూరాకుల రవీంద్ర కుమార్ గారు, ఇంకెవరన్నా వచ్చిన వాళ్ళంటే పైకి రండి. ఉపాధ్యక్షులు కూడా, జిల్లా ఉపాధ్యక్షులు ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గత పది సంవత్సరాల నుంచి చూస్తే ఈరోజు మన జీడిపి ఎనిమిది శాతంగా ఉన్నది, ప్రపంచాలలోనే ఎనిమిదవ స్థానంలో ఉన్నది.
మరికొద్ది క్షణాల్లో మన అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి గారు కూడా రాబోతున్నారు జిల్లా అధ్యక్షులతో పాటుగా.
కానీ ఇక ముందు ప్రపంచ దేశాలలో మూడవ నంబర్గా భారతదేశాన్ని ఉంచడానికి, విశ్వగురువుగా ఉంచడానికి నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఆలోపు మన పెద్దలతో మనము పరిశీలిస్తున్నాము. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మదన్ మోహన్ గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులని రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
కనుక మీ అందరినీ చూస్తున్నాం, భారతదేశం మొత్తం చూస్తూ ఉన్నది, ప్రపంచం మొత్తం చూస్తూ ఉన్నది. నరేంద్ర మోడీ గారు ఒకటే మాట చెప్పారు, భారతీయులందరూ కూడా నా కుటుంబ సభ్యులు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆయనకు వేరే పార్టీలను చూస్తే కుటుంబ వ్యవస్థ ఉంటుంది. ఇందిరాగాంధీ, నెహ్రూను చూస్తే నెహ్రూ, ఇందిరాగాంధీ, రాహుల్, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, మేనకా గాంధీ ఇట్లా ఉన్నది.
సభాధ్యక్షులు శ్రీనివాస్ గారు, రాష్ట్ర అధ్యక్షులు మరియు నాతోటి ఉన్న
కేసీఆర్ని చూస్తే కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు కుటుంబ వ్యవస్థ ఉన్నది.
స్టేజ్ మీద అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా
ఇక్కడ నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ కుటుంబ వ్యవస్థ లేదు. వారికి వారొక్కటే చెప్తా ఉన్నారు, భారతీయులందరూ నూట నలభై కోట్ల మంది నా కుటుంబ సభ్యులని.
ఈ ఓబీసీ మోర్చా సమావేశానికి వచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనకు పెద్ద టార్గెట్ ఉంది.
కాబట్టి ఈరోజు భారతదేశాన్ని అగ్రస్థానంలో ఉంచాలంటే మనకు ఒకే ఒక్క నాయకుడు కనిపిస్తున్నాడు, నరేంద్ర మోడీ గారు. వచ్చే ఎలక్షన్లలో ఖచ్చితంగా నేను ఒకటే కోరుతా ఉన్నాను, అన్ని వర్గాలను, అన్ని ప్రజలను, అందరినీ కూడా పైకి తీసుకొచ్చే వ్యక్తి నరేంద్ర మోడీ గారికి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ చెప్తా ఉన్నాను, కమలం పువ్వు గుర్తుపై ఓటేసి ఇక్కడున్నటువంటి నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి సైదిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి నరేంద్ర మోడీ గారికి బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నాలుగు వందల్లో మనం కూడా ఉండాలనే పెద్ద సంకల్పం ఉంది. సంకల్ప బలాన్ని, సంకల్ప యాత్ర మననే చేశాం. ఇప్పుడు మన బలాన్ని, బలగాన్ని మొత్తం కూడా యుద్ధానికి సన్నిద్ధం చేసి, మన మెయిన్ ఏంటంటే మనం నిన్నటిదాకా బీసీ మన బూత్ బూత్ కమిటీలు, శక్తి కేంద్రాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రేపు మన బంధువులు కానీ మన మిత్రులు కానీ ఇంకెక్కడ ఉన్నా సరే, ఎవరున్నా సరే భారతీయ జనతా పార్టీకి ఓటు వేయించి తీరాలని మనం అందరం కూడా కంకణబద్ధులు నుంచి బయలుదేరాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుసు.
జై హింద్, జై భారత్. దయచేసి నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, మా భారతీయ జనతా పార్టీ గుర్తు కమలం పువ్వు గుర్తు. ఈ కమలం పువ్వు గుర్తును బాగా పరిశీలించండి. ఈ కమలం పువ్వు గుర్తు పైన ఓటేసి ఒక్కసారి మనసులో భగవంతుని తలుచుకొని కమలం పువ్వు గుర్తు పైన ఓటేసి అత్యధిక మెజార్టీతో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా
భారత్ మాతాకి.
మదన్ గారు.
సవినయంగా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.